Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఏమండి, ఇవాళ మనకి వారాహి నవరాత్రులు మొదలయ్యాయి కదా. ఆ వారాహి నవరాత్రులు పూజ ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు నేను మీకు చెప్తానమాట. ఉదయాన్నే లేచి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకుని ఇలా గుమ్మానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలన్నమాట. అమ్మవారికి పూజిస్తున్నాం కదా, ఉదయాన్నే లేచి పూజ చేసుకుంటే చాలా మంచిది. అందుకని పూజకి ఉదయం గడప అంతా శుభ్రం చేసుకుని ఇల్లు తుడుచుకుంటాం కదా ఎలాగో మనం, అలాగే గడప కూడా లక్ష్మీదేవి కదా, అందుకే శుభ్రం చేసి పెట్టుకోవాలన్నమాట. శుభ్రం చేసి బొట్లు అన్నీ పెట్టుకున్నాం అనుకో కలకల్లాడుతూ ఉంటది. అప్పుడు అమ్మవారు మన ఇంట్లోకి నడిచి వస్తుంది అనమాట. వారాహి నవరాత్రులు ఇప్పటి వరకు ఏ వారాహి అమ్మవారి ఫోటో ఉందా లేదా, వారాహి అమ్మవారి ఫోటోనే పూజించాలా, విగ్రహాలు ఉండాలా అని అని అడుగుతున్నారు. వారాహి అమ్మవారి ఫోటో లేకపోయినా పర్వాలేదు, లలితాదేవి అమ్మవారి ఫోటో ఉన్నా కూడా మనం లలిత అమ్మవారి ఫోటో కూడా పూజించుకోవచ్చు అనమాట. వారాహి మాత ఫోటోనే ఉండాలి, విగ్రహాలే ఉండాలి అనే పని లేదనమాట. ఇలా లలిత అమ్మవారి ఫోటో ఉందనుకో, లలిత అమ్మవారి ఫోటో కూడా పూజ చేసుకోవచ్చు. ఆ అమ్మవారి స్వరూపం ఇప్పుడు లలిత అమ్మవారి సైన్యాధ్యక్షురాలే ఈ వారాహి అమ్మవారు. అందుకని మనం వారాహి అమ్మవారి ఫోటో లేకపోయినా కానీ లలిత అమ్మవారి ఫోటో పెట్టుకొని కూడా ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు మనం పూర్తి చేసుకోవచ్చు అనమాట. అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం పెడతారు. నైవేద్యం పెట్టలేని వారు కనీసం కాయలుంటాయి, ఫ్రూట్స్ ఏవో ఒక కాయలు పెట్టవచ్చు అమ్మవారికి. అలాగే మనం వారాహి మాతను పూజించామనుకో ఆరోగ్యపరంగా బాగుంటుంది, శత్రునాశనం కూడా జరుగుతూ ఉంటుంది. శత్రువులు బాగా ఎక్కువ మంది ఉన్నా కూడా వారాహి అమ్మవారిని పూజించుకుంటే చాలా మంచిదనమాట. వారాహి అమ్మవారికి తొమ్మిది రోజులు నవరాత్రులు చేయలేని వాళ్ళు కనీసం చివరి చివరి మూడు రోజులైనా చేసుకోండి. ఇప్పుడు మనం దుర్గాదేవికి శరన్నవరాత్రులు చేస్తాం తొమ్మిది రోజులు, కుదరలేని వాళ్ళు చివరి మూడు రోజులైనా చేసుకుంటారు కదా, అలా చివరి మూడు రోజులైనా చేసుకోండి. ఓకే, మీకు వారాహి మాత చదవటం రాదు, వినడం, మీరు ఫోన్ పెట్టుకొని ఫోన్లోనైనా ఆవిడ పన్నెండు నామాలు వినవచ్చు, లేదంటే అష్టోత్తర నామాలు ఉంటాయి, అష్టోత్తర నామాలైనా వినండి ఫోన్లో పెట్టుకొని, చాలా మంచిది. అలా వింటూ అయినా పూజ చేసుకోండి. అలా పూజ చేసుకుంటే కూడా మీకు అమ్మ వల్ల మహిమ కలుగుతుందన్నమాట. మనం ఉదయాన్నే లేచి ఇలా ఇల్లు శుభ్రం చేసుకుని బొట్లన్నీ పెట్టుకుని అమ్మవారి పూజించుకుని, ఉదయం కన్నా సాయంకాలం వారాహి అమ్మవారి పూజ చాలా విశేషంగా చేస్తారు, హోమాలు చేస్తారు. ఇవన్నీ సాయంకాలం అమ్మవారికి ఎక్కువగా సాయంకాలంగా విశేషంగా పూజ జరుగుతుందన్నమాట వారాహి అమ్మవారికి. ఒక్కొక్క ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం, అదే ఆచారం ఉన్నవాళ్ళు, కలసం పెట్టుకునే వాళ్ళు, వాళ్ళకి పూర్వీకుల నుంచి వచ్చిన వాళ్ళు అలా చేసుకుంటారు. మనం సింపుల్ ప్రాసెస్ చేసుకోవాలి అనుకున్నాం అనుకోండి, మన సింపుల్ గా పూజ అయిపోవాలి, మనకి ఆ నామాలు అవన్నీ చదవటం రాదు అనుకున్నారనుకోండి, లలిత లలిత సహస్రనామం పెట్టుకోండి. లలిత సహస్రనామం వింటూ నిత్య పూజ ఎలాగో మనం చేసుకుంటాం, అలా కూడా పూజ చేసుకోవచ్చు. అలా పూజ చేసుకున్నా కూడా చాలా మంచిదనమాట.
మనకి ఎలాగో ఎలాగో రోజు డైలీ మనం పూజ చేసుకుంటాం కదండి, దాంట్లోనే ఈ అమ్మవారి ఫోటో ఉన్న వాళ్ళు ఫోటో పెట్టుకోండి. ఫోటో లేదు అనుకున్న వాళ్ళు లలితాదేవి ఫోటో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటది. లలితాదేవి ఫోటో ఇంట్లో ఉంటే కూడా చాలా మంచిదండి. లలితమ్మవారి ఫోటో తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే మనం వరలక్ష్మి వ్రతం అప్పు అలాంటప్పుడు మనం పూజ చేసుకోవాలనుకో, అమ్మవారి పటం ఉందనుకో, మనం అష్టోత్తర నామాలు చదువుకుంటూ నూట ఎనిమిది పువ్వులతో అష్టోత్తర నామం చదువుకోవచ్చు. అందుకని ఒక లలితాదేవి ఒక్క ఫోటో ఉన్నా చాలు మన ఇంట్లో. అటు వారాహి నవరాత్రులకి పనికొస్తుంది, ఇటు వరలక్ష్మి వ్రతానికి పనికొస్తుంది. ఇప్పుడు వచ్చేదంతా వరలక్ష్మి వ్రతానికి దగ్గరలో ఉన్న ఆషాఢ మాసం పూర్తవుతుంది. నెక్స్ట్ మనకు స్టార్ట్ అయ్యేది శ్రావణ మాసం. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాలు చేసుకుంటాం. ఆ వరలక్ష్మి వ్రతాలు చేసుకోవడానికి కంపల్సరిగా లలితాదేవి ఫోటో మాత్రం తప్పనిసరిగా మన ఇంట్లో ఉండాలి. ఆ లలితాదేవి ఫోటో ఉన్నా కూడా లలితాదేవి ఫోటో కూడా రెండు రెండు కలర్స్ ఉంటాయండి. ఒకటి ఒక చీర ఏమో పచ్చ రంగు చీర కట్టుకుని ఉంటుంది, ఒకటేమో ఎరుపు రంగు చీర కట్టుకుని ఉంటుంది అమ్మవారు. ఎరుపు రంగు కట్టుకుని చీర ఉన్న ఆ ఫోటో కొనుక్కోండి, మీకు ఇటు ఈ దీనికి ఉపయోగపడుతుంది, అటు దానికి రెండింటికి ఉపయోగపడుతుంది. అంటే ఇప్పుడు మన వారాహి నవరాత్రులకి ఉపయోగపడుతుంది, శ్రావణ మాసానికి ఉపయోగపడుతుంది. ఒక్క ఫోటో కొనుక్కోండి, అమ్మవారి ఫోటో రెండు విధాలుగా మనకి ఉపయోగపడుతుంది. అలాగే శరన్నవరాత్రులు చేసుకుంటాం దుర్గా అమ్మవారికి. ఆ శరన్నవరాత్రులు చేసుకున్న కనకదుర్గమ్మ ఫోటో ఉన్నప్పుడు ఫోటో ఉండాలి. ఇలాగే ఈ నవరాత్రులు రెండింటికి ఈ ఫోటో ఉంటే సరిపోతుంది అనమాట. ఇలా మనం ఇంట్లో కూడా అన్ని ఫోటోలు ప్రశాంతంగా శాంతంగా ఉన్న ఫొటోస్ మాత్రం పెట్టుకోవాలన్నమాట. ఏవి పడితే అవి పెట్టుకోకూడదు. ఉగ్ర రూపం ఉన్నాయి మన ఇంట్లో ఉండకూడదు అనమాట. ప్రశాంతంగా ఉన్నాయి అమ్మవారు శాంతంగా నవ్వుతూ కలగా ముఖం ఉన్న ఫొటోస్ తెచ్చి మన ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి పాజిటివ్ గా ఉంటుంది అనమాట. మనకు కూడా మంచి జరుగుతుంది అమ్మవారి వల్ల. అందుకనే మీరు అమావాస్య వచ్చింది కదండి, అమావాస్య తర్వాత నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదా, వారాహి నవరాత్రులు. అమావాస్య అయిపోయాక మనం ఇల్లు శుభ్రం చేసుకోవాలి. అలాగే మన ఇంట్లో ఉన్న ఫొటోస్ పటాలను కూడా మనం శుభ్రం చేయాలి. అమావాస్య అయిన తర్వాత ఆ రోజే అమావాస్య రోజు సాయంకాలం అయిపోయిన ఆ రోజైనా క్లీన్ చేసేసుకుని దీపం పెట్టుకోవాలి. లేదు అమావాస్య అయిన తెల్లారైనా కానీ మొత్తం పటాలు మొత్తం క్లీన్ చేసుకొని అప్పుడు మనం దీపం పెట్టుకోవాలి. అమ్మవా అప్పుడు కలసం పెట్టుకునే ఆచారం ఉన్న వాళ్ళైతే ఆ రోజే కలస స్థాపన చేస్తారు. మామూలుగా ఈ అమావాస్య కాదండి, ఏ అమావాస్య అయిపోయిన తర్వాత అయినా కన్నా దేవుడు గదిని శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకుంటే మంచిదన్నమాట. ఇప్పుడు అమావాస్య అనేది అది గ్రహణము, అమావాస్యలు వచ్చినప్పుడు గుళ్ళు కూడా మూసేస్తారు. తర్వాత అయిపోయిన తర్వాత గుడి ఓపెన్ చేసి తర్వాత అంతా శుభ్రం చేస్తారు, ధ్వజస్తంభము అన్ని శుభ్రం చేస్తారు. అలాగే మనం మన దేవ మన ఇంట్లో మన దేవుడి గుడి గడి ఉంటుంది కదండి, దేవుడి గది, దేవుడి గూడ కొంతమందికి, దేవుడి షెల్ఫ్ కొంతమందికి ఉంటుంది, కొంతమంది దేవుడి గది సపరేట్ గా ఉంటుంది. అలా ఉన్న వాళ్ళు ఆ గదిని శుభ్రం చేసుకోవాలి. అమావాస్య పూర్తయ్యాక మనం కూడా శుభ్రం చేసుకుని మళ్ళీ శుభ్రంగా బొట్లు, గంధం బొట్లు పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. ఎప్పుడైనా ఇదిగోండి లలిత అమ్మవారి ఫోటో ఎర్ర చీర కట్టుకుని ఉంటుంది.
చెరుకు గడ పట్టుకొని ఉంటుంది లలిత అమ్మవారికి, అమ్మవారి ఫోటో తీసుకోండి. మీకు శ్రావణ మాసంలో చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే ఇప్పుడు వారాహి నవరాత్రులు కూడా ఉపయోగపడుతుంది. ఆల్రెడీ వారాహి నవరాత్రులు పూర్ పూర్తవడానికి దగ్గరలో ఉంది. చివరి మూడు రోజులైనా అమ్మవారిని చక్కగా పూజించుకోండి. మీకు తోచిన నైవేద్యం పెట్టండి, మంచిగా చేసుకోండి. ఎవరైతే నవరాత్రులు చేస్తున్నారో వారికి నా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఏ ఏ రోజు ఏ నవరాత్రులు స్టార్ట్ చేశారు, ఎంతమంది పూజ చేస్తున్నారు, నేను కూడా తెలుసుకుంటాను. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.